ధనుసు రాశి మార్చి నెల ఫలాలు 2025. సామాన్య ఫలితాలు. ఈ నెలలో ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి. కెరీర్లో కొన్ని సవాళ్లు ఎదురైనా కొత్త అవకాశాలు కూడా లభించవచ్చు. ఆర్థిక పరిస్థితిలో స్వల్ప మార్పులు ఉండవచ్చు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. కార్యక్షేత్రం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు మధ్యకాలంలో ఒత్తిడులు, పనిలో మార్పులు ఉండొచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కొందరికి లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన సమయం. కొత్త పెట్టుబడులు పెట్టేముందు సలహా తీసుకోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి. ఖర్చులు కొంత పెరిగే అవకాశముంది, ప్రత్యేకంగా ఆరోగ్యంపై లేదా కుటుంబ అవసరాలపై. ఆదాయం సంతృప్తికరంగా ఉంటే పొదుపు పథకాలు చేపట్టడం మంచిది. ఇల్లు, స్థలాల పెట్టుబడులు చేసేవారు జాగ్రత్తగా ముందుకు సాగాలి. కుటుంబ మరియు వ్యక్తిగత జీవితం. కుటుంబంలో అనుబంధం పెరుగుతుంది. కొన్ని వివాదాలు తేలిపోవచ్చు. వృద్ధుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. వివాహానికి ప్రయత్నిస్తున్న వారికి అనుకూల సమయం. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి పెరగవచ్చు, అందుకే ధ్యానం, యోగం చేయడం మంచిది. కొంతమందికి మోకాళ్లు, నరాల సమస్యలు తలెత్తవచ్చు. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో ఉన్న వారికి సంబంధం మరింత బలపడే అవకాశముంది. కొన్ని చిన్న చిన్న అపోహలు రావొచ్చు, అవి త్వరగా పరిష్కారమవుతాయి. వివాహితులకు పరస్పర అవగాహన పెరిగే సమయం. పరిహారాలు. గురువారం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. గోవులకు మేత పెట్టడం మంచిది. ఈ నెలలో ధైర్యంగా, ఓర్పుతో ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందగలరు.